ఏ ఒక్క హామీని కూడా అమలు చేయని ఘనత జగన్ రెడ్డిదే అని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పథకాలను 98% అమలు చేశామని జగన్ ప్రచారం చేసుకుంటున్నారు. సర్వేలో 35 నుంచి 40% వరకు మాత్రమే అందాయని చెప్పారు. ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయలేని ఘనుడు జగన్ రెడ్డి అని అన్నారు. కాంట్రాక్ట్ వర్కర్లకు, ఆశా వర్కర్లను ఓట్ల కోసం ఆశ చూపిస్తున్నారని అన్నారు. సూపర్ 6ను ప్రజల్లోకి తాము తీసుకువెళ్లాం, 1,00,000 కోట్లు ఎస్సీ ఎస్టీలకు ఖర్చు పెట్టామని తెలిపారు. ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తాము, డ్వాక్రా సంఘాలకు రుణాలు 10 లక్షలు చేస్తామని పేర్కొన్నారు. కూటమి లోక్సభ అభ్యర్థి శ్రీభరత్ మాట్లాడుతూ గత మహానాడులో చూపిన మేనిఫెస్టోతో కూడా మరికొన్నింటిని కలిపామని తెలిపారు. బీసీలకు ఏప్రిల్ నుంచి 4,000 పింఛన్ అందజేస్తాం, సంక్షేమం అభివృద్ధి రెండు చేతులని అన్నారు.
ఇచ్చారు, ఆ రోజు మీరు ఏమని చెప్పారు అనే విషయాలు మనం పరిశీలిస్తే అతని వరకే అతను 98% నేను అమలు చేశానని చెప్తున్నాడు. అంటే ఒక కుటుంబానికి ఒక పెన్షన్ ఇస్తే ఆ కుటుంబం అయిపోయినట్టు. ఆ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఒకవేళ వికలాంగులున్నా, విడో ఉన్నా, ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నా కూడా ఆ ఒక్క పెన్షన్ ఇచ్చినట్టు అతని రికార్డులో చూపించుకొని ఆ కుటుంబానికి 100% న్యాయం చేసింటే ఫీల్ అయిపోతున్నాడు అతను. కానీ ఈవేళ మనం సర్వే ప్రకారంగా చూసుకుంటే 35 నుంచి 40% వరకు కూడా ఎక్కడ ఏ గ్రామాల్లో కానీ టౌన్లో కానీ అతను ఇచ్చిన ఏవైతే నవరత్నాలు అని చెప్తున్నాడో అవి అందటం లేదు. కేవలం ఏమిటంటే అతను కౌంటింగ్ కోసం బటన్ నొక్కడం కోసం చెప్తున్నాడు తప్పితే మిగతా విషయాలు ఏమి చెప్పలేదు. అందువలన ఈవేళ మరి 98% మంది నాకు ఓటు వేసేస్తారు, నేను అన్ని మంచి చేశానని చెప్తున్నాడు. అతను ఏ ఒక్క హామీ కూడా సరిగా పూర్తి చేయలేదు ఈవేళ. మరి ఈరోజు ఎందుకంటే కొత్తగా మొదలుపెట్టారు చూసారా, ప్రైవేట్ కాంట్రాక్టర్స్ దగ్గర పనిచేసే ఉద్యోగస్తులకు కూడా 10,000 వస్తే వాళ్ళకి గవర్నమెంట్ స్కీములు అమలు చేయలేని మనిషి ఈరోజు కాంట్రాక్ట్ లేబర్కి, ఆశా వర్కర్లకి, తర్వాత మిగతా ఎవరైతే పనిచేస్తున్నారో లో కేడర్లో వాళ్ళందరికీ కూడా ఈ గవర్నమెంట్ పథకాలన్నీ కూడా ఇస్తామని.
వారి పెట్టుబడులన్నీ తీసుకొచ్చి రాష్ట్ర ఆదాయం పెంచినప్పుడు మేము అన్ని పథకాలు చేయగలుగుతాం. అండ్ కొన్ని పథకాలు మేము పెట్టినవి కూడా ఎలా సమాజంలో ప్రయోజకులుగా చేయాలి, ఎలా ఎకానమీని ఇంప్రూవ్ చేయాలి అని. ఇప్పుడు మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ ఉదాహరణగా తీసుకుంటే, మహిళలు ఎప్పుడైతే మొబిలిటీ పెరుగుతుందో, బయటికి తిరుగుతారో, పనిచేయడానికి వెళ్తారో, ఎకానమీ డబుల్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువ వరకు మనం చూసేది ఇళ్లల్లో మగవాళ్ళే పనిచేస్తున్నారు. మహిళలు కూడా వర్క్ ఫోర్స్లో యాడ్ అవుతే దానివల్ల మన స్టేట్ ఎకానమీ జీడిపి ఇంకా మరిన్ని రెట్లు పెరుగుతుంది. సో చంద్రబాబు గారు ఆలోచించేది ఏంటి అంటే, ఆదాయం ఎంత స్పీడ్గా మనం పెంచగలిగితే మనం చెప్పిన మేనిఫెస్టో కూడా చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము. దాని మీద డెఫినెట్గా ఆలోచన అనేది చాలా బలంగా ఉంది. అండ్ ఇవాళ కేంద్ర ప్రభుత్వము స్కీమ్స్ కూడా చాలా మనకి ఇల్లు డెవలప్మెంట్ కోసము ఇవాళ పట్టణాల్లో 2 సెంట్లు భూమి ఇస్తామని, గ్రామాల్లో 3 సెంట్లు భూమి ఇస్తామని ఇళ్ల కోసం కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, 19 ముందు ఏదైతే అలాట్మెంట్స్ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగి వాళ్ళు డీడీలు కట్టి వాళ్ళని డిలీట్ చేయడమో లేకపోతే వాళ్ళ డబ్బులు తిరిగి ఇవ్వడమో జరిగినాయో వాళ్ళందరికీ అనేక సందర్భాల్లో పార్టీ తరఫున నేను కూడా హామీ ఇవ్వడం జరిగింది దట్ ఆ ఒరిజినల్ అలొకేషన్ లిస్ట్ ప్రకారం వాళ్ళందరికీ మళ్ళీ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది అని. అండ్ ఇప్పుడు ఈ టిడ్కో హౌసింగ్ కూడా పూర్తి చేయకపోవడం వల్ల ఇంచుమించు 8 లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అలొకేట్ అవ్వలేదు. వాటి కూడా ఏంటంటే రంగులు వేసుకుంటున్నారు కానీ ప్రజలకి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. అది కూడా చేసే బాధ్యత మేము చేస్తాం. అది కాకుండా ఇంకా కార్పొరేషన్ అన్నిటికీ రకరకాలుగా పెట్టారండి. అన్నీ ఇవాళ నేను డీటెయిల్లో వెళ్ళను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కొంత మెన్షన్ చేయాలి. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవాళ ప్రజలకి వాళ్ళ భూమి మీద భద్రత లేని పరిస్థితి. ఒకవేళ ఏదైనా కొత్త రిజిస్ట్రేషన్ అయ్యి అది డిస్ప్యూటెడ్ ఉంటే ఏ కారణం వల్ల అయినా ఆ సిటిజన్ అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నా లేకపోతే అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నా 2 సంవత్సరాల తర్వాత దాన్ని డిస్ప్యూట్ చేయడానికి కోర్టు దగ్గరికి, గవర్నమెంట్ దగ్గరికి కూడా వెళ్ళే అర్హత కూడా లేని పరిస్థితి ఇవాళ. అండ్ ఆ 2 years లోపల కూడా కోర్టు కాకుండా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి చేసుకోవాలి అంటే న్యాయ వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తున్నారు, ప్రజల్ని మభ్య పెడతారంటే ఇవాళ టైటిల్ పేపర్ మీద కూడా ముఖ్యమంత్రి ఫోటో పెట్టి అదేదో కాపీ మీకు ఇస్తాము, ఒరిజినల్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది అని చెప్తుంటే ఆస్తి సంరక్షణ ఎట్లా అవుతుంది అనేది చాలా మంది ఆల్రెడీ చాలా భయాందోళనకి గురవుతున్నారు. తప్పకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేస్తాము.